ప్రముఖ చిత్రకారుడు డాక్టర్ పి జాకబ్ రాజుకు భారత విభూషణ్ అవార్డు. గోపాలపట్నం ప్రశాంత్ నగర్కు చెందిన ప్రముఖ చిత్రకారుడు, విశ్రాంతి ప్రభుత్వ ఐటీఐ ప్రిన్సిపాల్ మరియు కిషోర్ ఫైన్ ఆర్ట్స్ అండ్ స్టూడియో అధినేత డాక్టర్ పిట్టా జాకబ్ రాజుకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమునకు గాను భారత్ విభూషణ్ అవార్డు వరించింది. నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు ఎన్బిఏ భారతదేశంలో అసాధారణ ప్రతిభలు మరియు విజయాలను గుర్తించి ప్రతి సంవత్సరం సాంస్కృతిక కళారంగాల్లో విశిష్ట ప్రతిభ చూపిన వారి సేవలకు గుర్తించి వివిధ అవార్డులను ప్రదానం చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమునకు గాను ఫైన్ ఆర్ట్స్ చిత్రకళా విభాగంలో విశాఖపట్నంకు చెందిన డాక్టర్ పి జాకబ్ రాజుకు భారత్ విభూషణ్ అవార్డు లభించింది. గతంలో నేషనల్, ఇంటర్నేషనల్ అవార్డులు, పురస్కారాలు పొందిన జాకబ్ రాజు మాస్టారు చిత్రకళలో విశిష్ట సేవలు అందిస్తూ ఎంతో మందిని ఉత్తమ చిత్ర కళాకారులుగా తీర్చిదిద్దారు.